Hi viewers, welcome to our channel. iBomma Ravi arrest అవ్వడం, అతనికి మద్దతుగా నెటిజన్స్ సపోర్ట్ చేయడం, ఇటువంటి సంఘటనలు మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు అతను జైల్లో ఉన్నాడు, పోలీసుల కస్టడీలో ఉన్నాడు, అతనికి రిమాండ్ కూడా విధించడం చూసాం. అది పోలీసుల కస్టడీలో ఇన్వెస్టిగేషన్ లో ఐబొమ్మ రవి మాట్లాడిన మాటలు ఒకటి న్యూస్ బయట చక్కర్లు కొడుతుంది. మరి దీంట్లో నిజ నిజాలు ఎంతున్నాయో తెలియదు కానీ ఆ న్యూస్ మాత్రం వైరల్ అవుతుంది. అంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా ఆయన వ్యవహరించాడని చెప్పేసి వార్త వైరల్ అవుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Imandi Ramarao గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఇమ్మడి రవి గారి సంబంధించిన ఒక న్యూస్ బయటకు వచ్చేసింది సార్. అంటే పోలీసులతో అతను ఈ విధంగా వ్యవహరించాడు, కస్టడీలో అసలు ఏమాత్రం సహకరించలేదు అని చెప్పేసి ఈ విధంగా డైలాగ్ వర్షన్ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పినట్టు వస్తుంది సార్.
అవును,
దీంట్లో నిజానిజాలు ఎంత ఉంది, మరి ఏం చెప్తారు సార్, అసలు ఏం జరిగింది అక్కడ?
ఇక్కడ ప్రధానంగా ఒక విషయం ఆలోచించాలండి. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి పోండి అని అన్నాడంటే అదే ముందు ఆయనకున్నటువంటి గుండె ధైర్యం ఏమిటో తెలుసుకోవాలి ఒకటి. కొంత ఈ అన్నమాట పోలీసులు తన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించిన తర్వాత అన్నాడా ముందు అన్నాడా అని తెలుసుకోవాలి. ఒకవేళ థర్డ్ డిగ్రీ ప్రయోగించిన తర్వాత కూడా ఈ మాట అన్నాడు అనుకోండి, ఆలోచించాలి. ఆయన ఒక ఇంటర్నేషనల్ ఉగ్రవాదిగా భావించాలి. అరే నువ్వు ఈ సంఘాన్ని పూర్తిగా పాడు చేస్తున్నావు, సమాజాన్ని పూర్తి చేస్తు పూర్తిగా పాడు చేస్తున్నావు, ఎంతో ధర్మాన ప్రాణాలకు ఓర్చి సినిమా తీసుకుంటే ఆ సినిమా ప్రొడ్యూసర్ని పాతాళాన్ని తొక్కేస్తున్నావు, ఎంత ఆర్థిక ఉగ్రవాది నువ్వు, నువ్వు సొమ్ము చేసుకుంటున్నావు, నువ్వు ఒక ఇరవై కోట్లు రెండు వందల కోట్లు సంపాదించుకుంటే సంపాదించుకోవచ్చు. ఇక్కడ పది కుటుంబాలు నేలమట్టం అయిపోతున్నాయి. నువ్వు ఎలాగైనా బ్రతికే హక్కు నీకు ఉంటుంది, కానీ ఇంకొకరిని సర్వనాశనం చేసే హక్కు నీకు లేదు. ఏ చట్టం కూడా నీకు సహకరించదు. అంత మాట ఉన్న తర్వాత వాడిని ఎలాగంటే ఊరుకుంటారు? అసలు ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా అండి అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, ఏం చేస్తారు అంటున్నారు. ఆ మాట ఎందుకు రావాలని నేను ప్రశ్నిస్తున్నాను. అరెస్ట్ చేసినప్పుడు నేరస్తుడనే తగిన సాక్ష్యాలు ఆధారాలు చూపించి అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకి అంత గుండె ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? అరెస్ట్ చేశారు కదా, ఇంకేం చేస్తారు? ఇంకేం చేస్తారంటే ఒక వల్లభనేని వంశీని చేసినట్టుగా చేస్తే వాడు ఇంకోసారి మాట్లాడు. మరి వల్లభనేని వంశీ కంటే ఎవరు మాట్లాడిన వాళ్ళు లేరు కదా. ఆల్మోస్ట్ ఆల్ నిందలు వేయడం పరాకాష్ఠకు చేరిపోయాడు. అంటే సాక్షాత్తు ఒక మాజీ ముఖ్యమంత్రి తాలూకు శ్రీమతిని అంత ఘోరంగా మాట్లాడాడు. మరి ఆయనకి పోలీస్ తాలూకు దెబ్బ రుచి చూపించకపోయినట్టయితే ఆయన అలా మారుతాడా? ఈరోజు వల్లభనేని వంశీని అందగాడుగా ప్రశంసించాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆ అందాన్ని చూడమని చెప్పండి.
ఒకసారి వల్లభనేని వంశీని జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత క్లోజప్లో అందరికీ చూపించండి, ప్రతి ఒక్కరికి ఈ గతే పడుతుందని. ఇక్కడ నాకు అదే నాకు అది కొరగరాని కొయ్యలా మిగిలిపోయిందన్నమాట. ఇంత దారుణంగా వాడు మాట్లాడుతుంటుంటే హోమ్ ఏం చేస్తుంది, లా అండ్ ఆర్డర్స్ ఏం చేస్తున్నాయి? ఎదురు తిరిగి మాట్లాడుతుంటే నలుగురు నరికేస్తున్నాడు. ఒకళ్ళేమో డ్రైవర్ని పూర్తిగా ముక్క ముక్క ముక్కలు చేసేసి కైమా చేసేసి ఇంటి దగ్గర డోర్ డెలివరీ చేశాడు. వాడిని భుజం మీద చేసుకుని రెండో రోజున ఆ సంబంధిత ఆ రోజు పాలక వర్గంలో ఉన్న ముఖ్యమంత్రి హ్యాపీగా జోష్గా, అంటే ఏమిటి, విదేశాలు వెళ్ళి మన దేశానికి ఏదో పెద్ద ప్రతిష్టను తీసుకొచ్చినట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళంతా ఆకాశానికి ఎత్తారన్నమాట. ఇది తప్పు కాదండి, ఇది సమాజాన్ని నాశనం చేయడం కదండి. అందువల్ల ఇక్కడ లా అండ్ ఆర్డర్స్ తర్వాత హోము డెఫినెట్ గా తగినటువంటి చర్య తీసుకోవాలి. వాడు ఇంకోసారి మాట్లాడకూడదు. ఓ ఆ రోజు నైటే ఒక థర్డ్ డిగ్రీ ప్రయోగించి నిజానిజాలు రాబట్టి వాడు ఎంతగానో తెగించాడు, కానీ అంతకంటే ఎక్కువ తెగించారు పోలీసులు కూడా. ఎందుకు? ఒక నిజాన్ని, ఓ సత్యాన్ని రాబట్టడం కోసం. సత్యం అంటే ఏమిటి? జీవంగా ఉంటుంది మాట. అందుకేదా క్రిస్టియన్ బైబిల్లో సత్యము జీవమై ఉంది అని చెప్పి వాడు ఒక స్లోగన్ ఉంటుంది మాట. ఎందుకంటే ఇది ఎప్పుడు బతికే ఉంటుంది. అసత్యం చచ్చిపోతుంది మాట. అప్పుడు పుట్టి అప్పుడే చచ్చిపోతుంది. సత్యం ఎన్నాడికైనా ఎన్ని వందల సంవత్సరాలైనా సత్యం నిలకడగా ఉంటుంది మాట. దానికోసం మీరు ఎంత దూరమే వెళ్ళొచ్చు. కనుక ఇక్కడ ఆ మరి ఎందుకో మీనమేషాలు చంద్రబాబు నాయుడు లెక్క పెట్టడం కానీ, లోకేష్ లెక్క పెట్టడం కానీ, అదిగో నేను లేస్తే మనిషిని కాదని పవన్ కళ్యాణ్ చెప్తాడు. ఆయన లేకుడు చర్యలు ఉండవు, దబాయిస్తుంటాడు. ఏ బ్యాంక్ చేస్తా, తాట చేస్తా, నార చేస్తా, తొక్కి పెడతా. ఎందుకంటే ఒకటప్పుడు కబుర్లండి. నేను ఏ పార్టీ మీద కూడా ఒక సపోర్టివ్ గా కానీ లేకపోతే వ్యతిరేకంగా మాట్లాడదలుచుకోలేదు. ప్రజల్ని దృష్టిలో ఉంచుకోండి. ప్రజలు ఎవరు? వాళ్ళు ఎండలో నిలబడి మీకోసం మీ మీ తాలూకు సొరగా సుభిక్షమైన పరిపాలన కోసం ఆశపడి వాళ్ళ బిడ్డ పాప అందరూ బాగుంటారనేటువంటి ఒక స్థిర నిశ్చయంతో మీకు ఎండలో నిలబడి ఓట్లు గుద్దారు. మేము వాళ్ళ కోసం మీరు చేయొద్దు, మీరు చూడవలసింది వాళ్ళు. ఎందుకు వాళ్ళ కోసం చూడాలంటే వాళ్ళు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకూడదు, వాళ్ళు అసాంఘిక శక్తులకి ఏమో బలైపోకూడదు. ఇప్పుడు ఎవరైనా ప్రజలు ప్రశ్నిద్దామనుకుంటే మనకెందుకురా ప్రశ్నించినట్లయితే జైల్లో పెట్టేశారు. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నిజాన్ని నిర్భయంగా ప్రశ్నిస్తే జైలు జైల్లో పెడుతున్నారు. ఇట్లాంటి రౌడీలు, గూండాలు, ఉగ్ర ఆర్థిక ఉగ్రవాదులు ప్రశ్నిస్తుంటే మీనమేషాలు లెక్క పెడతారు. మరి ఇదెక్కడ స్ట్రాటజీ? మరి చంద్రబాబు నాయుడు, లోకేష్ అర్థం చేసుకోవాలి. ఇది ఎప్పటికైనా మా దెబ్బేనండి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో మీకు చెప్తున్నాను, రకరకాల ఛాలెంజ్లు చేస్తున్నారు. రోజా ఏమిటుంది, ఎవరైనా రేప్ చేస్తారా? రేప్ చేసే ధైర్యం వాళ్ళు లేదు. ఆ మాట కూరుకుంటారండి. అలాగే ఇప్పుడు పేరు నానంటున్నాడు, ఏం చేస్తారు? మూడు నెలలు జైల్లో పెడతారు, తర్వాత ఏం చేస్తారు? ఏం చేస్తారో చేసి చూపించాలి అక్కడ. అలాగే బోరుగడ్డ అనిల్ కుమార్ ఉన్నాడు, జైల్లో పెట్టారు. ఇప్పుడు ఆయనకి ఏ ట్రీట్మెంట్ జరుగుతుంది? ఆయనతో ఒకసారి మాట్లాడించాలి. ఎందుకు మాట్లాడారు అంటే హైకమాండ్ చెప్పింది. ఏం చెప్పింది అంటే మాట్లాడించాలి. నిజానిజాలు నిర్భయంగా ప్రజలకి చేరువయ్యేలాగా చేయవలసినటువంటి బాధ్యత లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళు ముగ్గురు ఒకటి అనుకుంటున్నారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఉంది. వాళ్ళు ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేస్తున్నారో అది ప్రజలకు తెలియవలసిన బాధ్యత ఉందన్నమాట. అదే కాకుండా ఇదేదో అజ్ఞాతంగా సీక్రెట్ గా ఉంచవలసినటువంటి ఏదో బ్రహ్మ పదార్థం అనుకున్నట్టయితే ప్రజలకు దెబ్బతింటారండి. వాళ్ళ మూలంగా దెబ్బతిన్న వాళ్ళు మళ్ళీ తేరుకోలేరండి. అలాగే ఇంతవరకు దెబ్బతిన్నది కాకుండా ఫ్యూచర్ లో కూడా దెబ్బతినేటువంటి వాళ్ళు అనకూడదు కదా. ప్రొడ్యూసర్ అంటే ఆ భార్య మేడలో పుస్తులు కూడా అమ్మేసే సినిమా తీస్తారు. వాళ్ళు నామరూపాలు లేకుండా నేలమట్టం అయిపోతుంటే ఇంకెప్పుడండి చర్య తీసుకుంటారు? కనుక ఆ మాట అన్నాడంటే ఆయన వెనుకున్న ధైర్యం ఏమిటి? ఏ భరోసా తీసుకుని ఆ మాట మాట్లాడుతున్నాడు? ఎలా ఎంతమంది మాట్లాడుతున్నారు? ఎంతమందిని మీరు అరెస్ట్ చేశారు? ఎంతమంది చేత నిజం చెప్పించారు? అందరూ అంటున్నారు మొన్న శ్యామల దొరికింది, దొరికినట్టయితే ఏంటమ్మా ఎందుకు ఇలా మాట్లాడుతున్నట్టు నాకేమి తెలియదు, హైకమాండ్ పంపిస్తుందండి, ఆ స్క్రిప్ట్ చదువుతా అని చెప్పారు. నిన్న కారుమూరి వెంకటరెడ్డి ఉన్నాడు, వాళ్ళు అప్పుడే చెప్పేశారు నాకేమీ తెలియదు, అక్కడ మాకు హైకమాండ్ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని బట్టాయి బట్టి బట్టి అప్పచెప్పడే అని చెప్పాడు. మరి ఎన్ని ప్రజలు తెలియాలి కదా. ఇప్పుడు మీడియాలో ఏదో యూట్యూబ్ లో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది అంటే ఎంతమంది యూట్యూబ్ లో సోషల్ మీడియాలో చూస్తారు? అందుకు నా తాలూకు రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ కి మీరు చేసిన మంచి కూడా ప్రజలకు తెలియనట్టు చెప్పండి, తెలిసేలా చెప్పండి. అలాగే ఎవరైనా చేస్తున్న కుట్రలు కూడా తెలియ తెలియజేయండి. అసలు ఈ సోషల్ మీడియా కానీ ఈ కమ్యూనికేషన్ కానీ ఇంత లేనప్పుడు ఊర్లో ఎక్కడో పంచాయతీ ఆఫీస్ దగ్గర ఒక రేడియో ఉండేది. ఉదయం వార్తలన్నీ తెలిసాయి, సాయంత్రం సాయంత్రం వార్తలన్నీ తెలిసాయి. నిజానిజాలు వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఏంటంటే వాళ్ళు ప్రజలు అర్థం చేసుకునేవాళ్ళు. ఇంత కమ్యూనికేషన్ పెరిగింది, ఏం తెలుస్తుందండి? అందువల్ల వాళ్ళు ఒప్పుకుంటున్నారు, హైకమాండ్ చెప్తుంది మేము చేస్తున్నాం అని చెప్పరుగా. అక్కడ సతీష్ని అరెస్ట్ చేసినట్టు అందరికీ తెలిసింది, మరి ఎవరు అరెస్ట్ చేశారో కూడా తెలిసింది. భూమన కరుణాకర్ రెడ్డి అసలు హత్య ఆత్మహత్య తెలియక ముందు ఆయన ఆత్మహత్యని రాజముద్ర వేశాడు. వేసే అధికారం ఎక్కడిదండి? అదే పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసారా? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా మాట్లాడా? ఆ మాత్రం మాట్లాడకూడదు. సామాన్యమైన జనం జనం ప్రజలు అనుకుంటున్నారండి. ఇంత నిర్లిప్తంగా, ఇంత ఉదాసీనంగా ఉండడం మాత్రం ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. ఏదో మా తాలూ పార్టీలో ఉన్నవాడు అసభ్యంగా పోస్టులు పెట్టినప్పుడు కూడా అరెస్ట్ చేశామంటే మీ పార్టీలో ఉన్నవాడిని అరెస్ట్ చేస్తావు, ఇంట్లో పెట్టి భోజనం పెడతావు, మాకెందుకు? మీ పార్టీకి కానీ మీ పరిపాలనకు కానీ ఎవరైతే ఆటంకం కలిగిస్తున్నారో వాళ్ళు అరెస్ట్ చేయండి. వాళ్ళ సీక్రెట్స్, వాళ్ళు ఏ తాలూకు భరోసాతో ఇంతగా గట్టిగా మాట్లాడారో అవి ప్రజలకు చెప్పండి. అలాగే వాడిని ఏ విధంగా పోలీసులు దండిస్తారో కూడా అది కూడా తెలియజెప్పండి, చూపించండి. వీడియోలో చూపిస్తే తప్పేమి లేదు. ఏదో ఆపోజిట్ పార్టీ దీన్నేమో ఆలంబనగా తీసుకొని జనంలో ఒక వ్యతిరేకత వస్తుంది అనుకున్న మాటలు తీసి పక్కన పెట్టండి. ఎందుకంటే ఎప్పుడో హిట్లర్ ఉన్నారండి, ఈ రోజుకి హిట్లర్లే చెప్పుకుంటున్నా కదా. ఇప్పుడు ఆదిత్య యోగి ఉన్నాడండి, అప్పుడు ఆయన ఇంతలో చెప్పుకుంటున్నా కదా. ఆయన ఎదురుగా ఎవరన్నా వచ్చి ఉగ్రవాది మాట్లాడగలరా? మాట్లాడితే సాయంత్రం లోగా ఉంటాడా? మీరు మీరెందుకు చేయలేకపోతున్నారు? మీరెందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారు అనేది నా సూటి ప్రశ్న అన్నమాట. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీని ఎందుకు మనం సపోర్టివ్ గా మాట్లాడామంటే, ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, రాష్ట్రాన్ని ఏమైనా బాగు చేస్తారేమో అని చెప్పేసి అది రావాలని కోరుకున్నాం, వచ్చేసింది. ఇప్పుడు అలా కాదు, మీరు అనుకోకుండా మీ మీ చేతులతో మీ తప్పులు చేస్తున్నారు, తప్పులు చేసే వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. దీనికి ఎక్కడొక్కడ అడ్డుకట్ట వేయకపోయినట్టయితే పార్టీ తప్పకుండా దెబ్బతింటుంది ఇది. ఎందుకంటే అడ్డుకట్ట లేకపోతే ప్రతి ఒక్కడు దబాయించడమే. ఏం చేస్తారు మీరు, అరెస్ట్ చేస్తారు అంతే కదా అని ఇంకా అంతకంటే ఎక్కువగా బయటికి చెప్పకూడని మాటలు కూడా చెప్తున్నారు కనుక అందులో ఒకడు iBomma Ravi కనుక వాడికి అసలు గవర్నమెంట్ అంటే ఏమిటో, డిపార్ట్మెంట్ అంటే ఏమిటో, వాళ్ళు ఏ విధంగా చర్య తీసుకుంటారో, ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారో చేయండి తప్పకుండా. థర్డ్ డిగ్రీ అంటే ఏమిటి? వెల్లకిల్లా పడుకోబెట్టి సూదులతో గుచ్చుతారు, మేకులతో గుచ్చుతారు, లోపల తొండలు వేస్తారు, ఎలుకలు వేస్తారు, ఇంత టార్చర్ పెడతారు. టార్చర్ పెడితే నిజాలు నిజాలు బయటకు వస్తాయి మాట. అది పెట్టమని చెప్తున్నాను నేను, నిజాలు రాబట్టమని చెప్తున్నాను.
ఓకే.
కనుక iBomma Ravi అన.